నమస్తే అందరికీ. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగున్నా. ఇది ఆషాఢ మాసం కదా, ఎక్కడ చూసినా బోనాలు, పోతరాజుల హడావిడి. అట్లనే మా కాడ కూడా బోనాల జాతర అయింది. పొద్దున్నే అందరు ఇల్లు అలుక్కుని, ఇంటి ముందు పచ్చని అలుకు అలుక్కుని, మంచి మంచి ముగ్గులు వేసుకొని వాడంతా ముద్దుగా ముస్తాబయ్యింది. అప్పుడే కొందరు బోనాలు అమ్మవారి దగ్గరికి తీసుకొస్తున్నారు. ఇక మేము కూడా ఇంట్లో నుండి బోనము యాట తీసుకొని బయలుదేరినాం. గుడి దగ్గరికి పోయి ఐదు చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారికి బోనం సమర్పించాము. తర్వాత యాటకి బొట్టు పెట్టి, కాళ్ళు కడిగి బొట్టు పెట్టి అమ్మకు బలిచ్చినాం. తర్వాత కూర వండుడు కూడా అయింది. ఇది బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం. ఇది బెల్లంతో పాటు నూనె, మట్టి లేదా ఇత్తడి కుండలో వండుతారు. ఆడపడుచులు ఈ కుండలను తమ తలపై మోసుకొని పోతారన్నమాట. సరే, కూర అయితే అవుతుంది. కూర అయ్యిందో లేదో ఇదో పక్కన ఉంటే ఇక కొందరు ఉంటారు కదా, మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం అనుకుంటూ ఎవడి కూడా వాడిది అన్నట్టు అయిపోయింది. ఎంతైనా మన తెలంగాణ అంటేనే మందు ముక్క, ఏమంటారు? అవి ఉంటేనే మన ఇంట్లో దావత్లు నడుస్తాయి కదా. తర్వాత బగారా, బోటి, లివర్ ఇవన్నీ స్పెషల్స్ అన్నమాట. ఇక సాయంత్రం టైంలో పిల్లలతో కాసేపు అట్లా బయటకు పోయినాం. ఆడుకోవడానికి రకరకాల ఆట ఉన్నాయి. ఇక పిల్లలు మాత్రం ఫుల్గా ఖుషీగా ఆడుకున్నారు. కొందరు ఈ చిన్నప్పుడైతే పోతరాజును చూస్తే మస్తు భయమయ్యేదబ్బా, ఎక్కడ కొడతాడో ఎవరిని కొడతాడో అని మస్తు భయం వేసేది. అస్సలు పండగ తెల్లారి పొద్దున అంటే రంగం అవుతుంది అన్నమాట. అప్పుడు భవిష్యత్తు గురించి అడుగుతారు. అప్పుడు అమ్మవారు ఆవహించి ఒక మహిళ మళ్ళీ వచ్చే సంవత్సరం ఆమె ముందే చెప్తుంది. చూడ్డానికి భలే ఉంటుంది కదా. అయినా వీళ్ళు ఇంత ఇంత బరువు బోనాలు ఎత్తుకొని భలే డ్యాన్స్ చేస్తారబ్బా వీళ్ళు. సరే కానీ ఆ అమ్మవారి దయ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. సరే ఉంటా మరి, బాయ్.